నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు ఒక స్పెషల్ వీడియో అండి. వచ్చేసి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న డిజిటల్స్, ఒరిజినల్ డిజిటల్స్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మిగతా ఐటమ్ వేరేది ఏమీ షేర్ చేయట్లేదు. ఈ రోజు స్పెషల్గా original digital items. So original digital ఐటెంలో మీకు చాలా రకాల వెరైటీస్ వచ్చేసింది. సో ఆ వెరైటీస్ అన్ని కూడా ఈ రోజు మీకైతే చూపించబోతున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అమ్ముకునే వాళ్ళైతే, రీసెల్లర్స్ అయితే ఖచ్చితంగా మన వీడియోస్ మీకు బాగా ఉపయోగపడతాయి. సో ఈ డిజిటల్లో కూడా మీకు ఒక స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా షాప్కి రావాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన ఛానల్ కూడా కొత్తగా చూస్తే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. స్పెషల్ ఆఫర్ చెప్పే కదా, మీకోసం వచ్చేస్తున్నాను. పింక్ డిజిటల్ అంటే డిజిటల్ వేరు, పింక్ డిజిటల్ వేరండి. డిజిటల్ వేరు, పింక్ డిజిటల్ వేరు. పింక్ డిజిటల్ మీకు ఎక్కడ దొరకదు. సో ఇప్పుడైతే మీకు ఒక స్పెషల్ ఆఫర్ అని చెప్పాను కదా, మీకు డిజిటల్లో ఉన్న అన్ని డిజైన్స్ కూడా ఈ రోజు అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో స్పెషల్ వీడియో అనుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే పళ్ళు చూడండి. ఫస్ట్ అయితే పళ్ళు చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో. సో శారీ అంతా కూడా ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా మస్తు ఉంటుందండి. ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు ఈ పింక్ డిజిటల్ ఒక స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఆ ఆఫర్ ఏంటనేది కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. బ్లౌజ్ బ్లౌజ్లో కూడా చూడండి ఎంత స్పెషల్ ఉందో బ్లౌజ్లో కూడా మొత్తం కూడా. సో ఈ ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే ఈ పింక్ డిజిటల్లో ఏమేం శారీస్ ఉన్నాయో ఒకసారి నేను డిజైన్స్ చూపిస్తాను. ఆ తర్వాత ఇది ఏం ఆఫరు, ఏం ప్రైస్ వస్తుంది, ఏం మోడల్స్ అనేది ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ ఒక ఐటమ్ చూసారు కదా, నెక్స్ట్ సెకండ్ డిజైన్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సెకండ్ డిజైన్ అన్నీ కూడా ఎన్ని స్పెషల్గా ఉంటాయండి. ఇది ఒరిజినల్ అండి, డిజిటల్లో ఒరిజినల్ అనేది మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకైతే దరిదాపుగా ఒక ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ దాకా చూపిస్తా. సో ఫిఫ్టీన్ డిజైన్స్లో నుంచి మీకు ఏవైనా సరే ఒక ఆరు శారీస్, సో ఆరు శారీస్ కూడా మీకు ఇప్పుడు ఏవైతే చూపిస్తున్నానో దాంట్లో నుంచి ఒక ఆరు శారీస్ అనేది మీకు వస్తాయి. ఆరు శారీస్ ఏం రేట్ పడతాయి ఏంటి అనేది ఇప్పుడు చెప్తా మీకు. ఇది లాస్ట్ బ్లౌజ్ చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయండి ఈ ఐటమ్ అంతా కూడా. ఫిఫ్టీన్ శారీస్ చూపిస్తాను, ఇప్పుడు రెండు చూపించాను. నెక్స్ట్ మూడో వెరైటీ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ ఒరిజినల్ ఇది చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ డిజిటల్, చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. మంచి లాభానికైతే మీరు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు అండి. ఈ ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్రతి శారీ కూడా మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ బ్లౌజ్ చూసారు ఎట్లా ఉందో, సూపర్గా ఉంటుంది. సో త్రీ శారీస్ చూపించా. ఆఫర్ ఏంటని అనుకుంటున్నారా? ఎనీ సిక్స్ శారీస్ తీసుకోవాలండి. ఇప్పుడు నేనైతే మీకు బండిల్స్ అన్ని చూపిస్తాను. వాటిలో నుంచి ఏవైనా ఆరు శారీస్ తీసుకుంటే నేను మీకు ఇచ్చే సూపర్ ప్రైస్ కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో ఈ అవకాశాన్ని ఈ డిజిటల్ మాత్రం మీరైతే అస్సలు వదులుకోవద్దు. మార్కెట్ ప్రైస్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంటుంది, అది గమనించండి. మీకైతే ఒరిజినల్ ఇస్తున్నాను, అది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఎనీ సిక్స్ తీసుకోవచ్చు. సో ఇంకా చెప్పా కదా పదిహేను డిజైన్స్ చూపిస్తాను, మూడు చూపించాను, అవి కూడా చూపిస్తాను. నుంచి ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇప్పుడే స్టాక్ వచ్చింది. ఒక్కొక్క బండిల్లో నుంచి ఒక్కొక్క శారీ చూపిస్తాను.
చూసారు కదా అన్ని శారీస్ డిజైన్స్ ఎలా ఉండబోతున్నాయో. ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ వస్తుంది. క్లాత్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అంటే జస్ట్ ఐడియా కోసం, మీకు డిజైన్స్ ఎలా వస్తాయి అనే ఐడియా కోసం చూపిస్తున్నాను డిజైన్స్. నేను చూపించే వాటిలోంచి మీకు ఏవైనా ఆరు శారీస్ వస్తాయండి. ఇది లక్కీ ఛాన్స్, ఇది మటుకు వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్గా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ చూసారుగా బ్లౌజ్ ఎలా ఉందో. సో ఫోర్ శారీస్ అనమాట. నెక్స్ట్ ఇంకో బండిలో నుంచి ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. చూడండి, మరొక శారీ. ఏవైనా సిక్స్ శారీస్ తీసుకోవాలండి, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది స్పెషల్ లక్కీ ఛాన్స్ అనుకోండి. ఈ ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. పోయినసారి కూడా ఈ డిజిటల్ ఆఫర్ పెట్టాను, అందరికి అందించలేకపోయాను. ఈసారి మాత్రం మీకు కంపల్సరీగా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈసారి మిస్ అవ్వద్దు. చూడండి ఐటమ్ డిజైన్ చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. అంటే మొత్తం కూడా అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. మొత్తం బ్లౌజు శారీ మొత్తం చూపిస్తున్నాను. అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇదిగో బ్లౌజ్ చూసారు కదా, ఒక్కొక్క బండిలో నుంచి ఒక్కొక్క శారీ అనేది మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ బండిలో నుంచి ఇంకొక శారీ. మొత్తం డిజైన్స్ అన్ని చాలా చాలా ఉన్నాయండి. మొత్తం twenty five to thirty designs ఉన్నాయి మొత్తం. కానీ మినిమం ఫైవ్ తీసుకోవాలి, మినిమం సిక్స్ తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం. అలా డిజైన్స్ అన్ని బాగున్నాయి, నాకు ఒక పది కావాలి, పదిహేను కావాలి, ఇరవై కావాలంటే అది మీ చాయిస్. మినిమం మాత్రం సిక్స్ తీసుకోవాలి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. మినిమం సిక్స్ తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. చూడండి, పది కావాలన్నా ఇస్తా, పదిహేను కావాలన్నా ఇస్తా, ఇరవై కావాలన్నా ఇస్తా, యాభై కావాలన్నా ఇస్తా. స్టార్టింగ్ అయితే మినిమం సిక్స్ తీసుకుంటే మాత్రం ఈ రేటు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. మొత్తం ఫుల్ బ్లౌజ్ మొత్తం కూడా చూడండి, మొత్తం ప్యాటర్న్స్ అన్నీ కూడా అన్ని చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి బ్లౌజ్ కూడా. నెక్స్ట్ ఇంకొక బండిలో నుంచి ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తా మీకోసం. నెక్స్ట్ డార్క్ డార్క్ చార్ట్ మొత్తం కూడా మినిమం అయితే సిక్స్ అండి. సిక్స్ పైన మీ ఇష్టం, పది కావాలన్నా, పదిహేను కావాలన్నా, ఇరవై కావాలన్నా, యాభై కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం సిక్స్. మనం ఇస్తున్న ఆఫర్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ ఛాన్స్, సూపర్ లక్కీ ఛాన్స్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఐటమ్ అంతా కూడా కొత్త కొత్త డిజైన్స్, ఇలా కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మన Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి, మీకు అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి. అలాగే మన దగ్గర టాప్స్ ఉంటాయి, మ్యాచింగ్స్ ఉంటాయి, లెగ్గిన్స్, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ బండిలో నుంచి మరొక ఐటమ్ చూపిస్తాను. మరొక ఐటమ్ సూపర్గా ఉంటాయి డిజైన్స్ అన్ని. ఈసారి మాత్రం ఈ డిజిటల్స్ని అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ చూడండి కొత్త డిజైన్స్లో కొనటం కాదు, కొత్త డిజైన్స్లో కూడా మంచి లాభాలు వచ్చే డిజైన్స్ కొనాలని మనం చెప్తూనే ఉన్నాము. సో అలాంటి లాభాలు వచ్చే డిజైన్స్ నెతికి నెతికి తీసుకొచ్చాము మనం అన్నీ కూడా. బ్లౌజ్ చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్స్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు. ప్యూర్ వస్తుందండి, ప్యూర్ డిజిటల్ శారీ వస్తుంది. క్లాత్ కూడా నెంబర్ వన్ ఉంటుంది, లక్ష్మీపతి శారీ లాగా మెత్తటి క్వాలిటీ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ శారీస్. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మినిమం సిక్స్ తీసుకోవాలి. ఆ పని మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఆరు తర్వాత పది, పదిహేను, ఇరవై, యాభై ఎన్నైనా తీసుకోవచ్చు. మినిమం సిక్స్ తీసుకోవాలా. నెక్స్ట్ నెక్స్ట్ మరొకసారి. సో వీడియోలో చూపించిన వాటిలో నుంచి ఏవైనా కానీ మీకు ఒక సిక్స్ వస్తాయండి. అంటే మళ్ళీ సపోజ్ మనం చూపించిన ఒకవేళ అయిపోతే ఇగో చూడండి, ఇవన్నీ చూపిస్తాను, ఇవన్నీ క్యాటలాగ్స్ ఒకసారి చూపిస్తాను మీకు. దాంట్లో నుంచి ఏవైనా సిక్స్ వస్తాయండి డిజిటల్స్. ఏదైనా అద్భుతమే, ఏమి కంగారు పడక్కర్లేదు. చూడండి దగ్గర దగ్గర వచ్చి ఒకసారి డిజిటల్స్ ఎలా ఉందో, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ మాత్రం మిస్ అవ్వద్దు. చాలా చాలా స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ ప్రతి శారీ ప్రతి ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అస్సలు ఈ ఛాన్స్ వదిలిపెట్టుకోవద్దు. చూడండి ఇప్పుడు డిజైన్స్ ఇట్లా వీటిలో నుంచి ఏవైనా సిక్స్ శారీస్ వస్తాయి అన్నమాట మీకు. మళ్ళీ అన్న ఒక అది చూపించాడు, ఆ శారీ రాలేదు అలా అనుకోవద్దు. ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి కదా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. జస్ట్ మీకు శాంపిల్ కోసం ఓపెన్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయి డిజైన్స్ ఏంటి అనేది. ఇవన్నీ కూడా ఫుల్ బండిల్స్, చూడండి అన్నీ కూడా బండిల్స్. వీటిలో నుంచి ఏవైనా మీకు సిక్స్ వస్తాయి అన్నమాట. వీటిలో నుంచి ఏవైనా సిక్స్ వస్తాయి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, అన్నీ కూడా కొత్త మోడల్స్, అన్నీ కూడా కొత్త వెరైటీస్. వీటిలో నుంచి సిక్స్ శారీస్ వస్తాయండి. చూసారు కదా బండిల్స్. ఇప్పుడు శాంపిల్స్ ఓపెన్ చేశాను కదా మీకు. ఓకే ఓకే ఇంకా ఒక రెండు మూడు డిజైన్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. వీటిలో నుంచి సిక్స్ వస్తాయి. సిక్స్ తర్వాత అంటే సిక్స్ పైన ఎన్నైనా తీసుకోవచ్చు, పది తీసుకోవచ్చు, పదిహేను తీసుకోవచ్చు, ఇరవై తీసుకోవచ్చు. కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సింగిల్స్ అడగద్దండి, సింగిల్స్ ఇవ్వము. ఓన్లీ ఇది అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న ఆఫర్. ఇంకొక టూ డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ డిజైన్ ఎలా ఉంది, మొత్తం కూడా సూపర్గా ఉంది కదా ఐటము. సో ఈ ఐటమ్ అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు చూసారు ఎంత ఫ్యాన్సీ లుక్ ఉందో, ఎంత స్పెషల్గా ఉందో ఐటము. మొత్తం శారీ బ్లౌజ్. ముఖ్యంగా రీసెలర్స్ అయితే మీరైతే అస్సలు వదిలిపెట్టుకోవద్దండి ఈ స్పెషల్ ఐటమ్ని. ఇంకొక శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ వీడియో అనేది ఇక ముగిచ్చేస్తాను. నెక్స్ట్ మరొక శారీ. ఇప్పుడు చూపించిన వాటిలో నుంచి ఏవైనా ఆరు వస్తాయండి. ఆరు పైన మీ ఇష్టం ఏదైనా బుక్ చేసుకోవచ్చు. కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. పళ్ళు అన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి. డిజైన్స్ అన్నీ కూడా కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, అస్సలు వదిలిపెట్టద్దు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఇలాంటివే కాకుండా ఇంకా మీకు catalogues varieties, daily wear varieties, models అన్ని కాలాలను చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఇవి మాత్రం ఎవరైనా ఆన్లైన్లో చూస్తే ఫస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ అయిపోయిందని మాత్రం అనొద్దు. సో కొత్తగా చూసే వాళ్ళు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు డైలీ కంటిన్యూగా టచ్లో ఉంటా ఉంటే నెక్స్ట్ మళ్ళీ మరొక సర్ప్రైజింగ్ వీడియోతో మరొక స్పెషల్ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.